అందరికీ నమస్కారం. ఈరోజు కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో చేర్చినందుకు మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన కోడూరు నియోజకవర్గ ప్రజల తరపున రెండు లక్షల ఐదు వేల మంది ప్రజల తరపున వాళ్లకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే జీవితంలో ఇది ఒక కలలాగా ఇప్పటికీ నమ్మశక్యం కానీ ఈ కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో చేర్చడం ఇప్పటికి కూడా నాకు కూడా నమ్మశక్యం కాదు. అది వెంకటేశ్వర స్వామి మనమని కోడూరు నియోజకవర్గాన్ని ఆయన పాదాల వద్దకు చేర్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరూ ఎవరైతే జేఏసీ నాయకులు ప్రతి ఒక్కరూ కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేసిన దానివల్ల ఈ కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో చేర్చడం జరిగింది. వాళ్ళ రుణము మన ముఖ్యమంత్రి గారి రుణం కానీ మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారి రుణం కానీ జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటాం. ఏది కలలో ఊహించని విధంగా కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో చేర్చడం అనేది అది సామాన్యమైన పని కాదు. ఎన్నో ఏళ్ల కల ఈ ఈ విధంగా నెరవేరింది కాబట్టి వాళ్ళకు మన ప్రత్యేక ప్రత్యేకంగా మరి ఒక్కసారి మన సీఎం గారికి మన డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
కోడూరులో ఏదైతే భారీగా ర్యాలీ చేశామో దానికి కారణం ఏంటంటే మనకు ఈరోజు రైల్వే కోడూరుని తిరుపతి జిల్లాలో కలపడం అనేది కలపడం పెద్ద అదృష్టం అనేది రైల్వే కోడూరుకి అందింది. కావున ఏదైతే పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది రోజుల నుంచి రైల్వే కోడూరులో ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, జేఏసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కూడా రైల్వే కోడూరు ప్రజల తరఫున ప్రతి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి రైల్వే కోడూరు తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైల్వే కోడూరులో ఇంతవరకు ఏదైతే అభివృద్ధి తక్కువ ఉందో దాన్ని మేము తిరుపతి జిల్లా నుంచి తెచ్చుకొని రైల్వే కోడూరు అభివృద్ధి చేసే విధంగా నేను ఈరోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను. కావున ఈరోజు ఒక సంక్రాంతి పండుగ ముందు రోజు ఎట్లుంటుందో దానికన్నా ఘనంగా రైల్వే కోడూరు ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ప్రైవేట్ స్కూల్స్ ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్క కరస్పాండెంట్కి, ప్రిన్సిపాల్కి, ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కూడా వారికి కూడా నేను ప్రత్యే ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తాను. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారికి, మన సీఎం గారికి రైల్వే కోడూరుని ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన చేర్చినందుకు వారికి కూడా నేను పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజు రైల్వే కోడూరు ప్రజల ఆశయం నెరవేరిన చ- సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు ర్యాలీ ఈరోజు మన టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానంద రెడ్డి గారు మరియు గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మరియు జేఏసీ, పొలిటికల్ జేఏసీ మరియు ఎడ్యుకేషనల్ జేఏసీ, ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you C M sir, thank you deputy C M sir. Last but not least, L K G నుంచి పీజీ వరకు ఈ రోడ్ల మీద పద్దెనిమిది రోజులు we want justice అని కంఠ నరాలు తెగిపడేలా అడిగిన ప్రతి విద్యార్థికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వెంకీ మెకిల్ రోగం రావద్దా?
సాక్షాత్తు వైకుంఠ వాకిళ్ళు తెరవక ఒక రోజు ముందే మాకు వెంకటేశ్వర స్వామి వాకిళ్ళు తెరిపి ఆయన పాదాల చెంతకు చేర్చినందుకు మరొకసారి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.